Audio Jungle.
ఒక హై ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ చాలా మంది కూడా ఈ మధ్యన అన్న స్పీడ్ లాక్ ఓపెన్ చేస్తే ఇంజిన్ oil ఎందుకు తాగిద్దన్నా, లేదా డీజిల్ ఎందుకు తాగిద్దన్నా, బోర్కి ఎందుకు వచ్చిద్దన్నా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. దాని గురించి ఇప్పుడు ఒకసారి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఇది గతంలో వీడియో చేసి నేను చాలా మంది కూడా చూడలేదు, చూడని వాళ్ళు ఇలా అడుగుతున్నారు అనమాట. అయితే మనం అప్పి విషయానికి వస్తే అప్పీకి అనేది కాదు, స్పీడ్ లాక్ ఏ వెహికల్కైనా ఉంటుంది. ఈ యొక్క స్పీడ్ లాక్ అనేది మనం ఓపెన్ చేస్తే ఏమైందంటే ఒకసారి బ్యాక్ తీసిపోయినా చూపిస్తాను అన్నమాట. ఈ యొక్క బండికి అప్పి విషయానికి అప్పి అయినా కానీ ఏదైనా కానీ స్పీడ్ లాక్ అనేది మనం బ్యాక్ సైడ్ ఏదైతుందో ఈ యొక్క స్పీడ్ లాక్ అనేది మనం ఓపెన్ చేస్తే ఓపెన్ చేసినా కానీ ఎలా పడితే అలా తెక్కలు తెక్కలు గెలిచినా కానీ ఏమైందంటే ఈ యొక్క బండి అనేది ఇంజిన్ మామూలుగా నిమిషానికి మూడు వేల ఐదు వందల సార్లు రౌండ్ వేసింది కదా మామూలుగా నార్మల్గా ఈ యొక్క rpm రౌండ్ అనేది. ఇదే ఇదేమైందంటే మన స్పీడ్ లాక్ ఓపెన్ చేయడం వల్ల ఈ యొక్క ఆర్పి అనేది rpm అనేది ఓవర్ తిరిగి ఈ యొక్క ఇంజిన్ అనేది తట్టుకోలేదు అనమాట. మనం బండి స్పీడ్ పోయేటప్పుడు అయితే ఇప్పుడు మామూలుగా అరవై లేసే బండి అనుకోండి, అరవై ఐదు అట్లా వేసిద్ది. అలా లేసినప్పుడు స్పీడ్ అనేది ఈ యొక్క ఇంజిన్ అనేది కెపాసిటీ తట్టుకోలేక ఈ యొక్క బండి అనేది ఇంజిన్ మీద లోడ్ అనేది పడి ఆ బోర్ రింగ్లో ఓవర్ ఆరగటం వల్ల ఈ యొక్క రింగ్లు అనేది బాగా పైకి కిందికి rpm రౌండ్ అనేది పైకి కిందికి రౌండ్స్ అనేది rpm అనేది మామూలుగా నిమిషానికి మూడు వేల ఐదు వందల సార్లు తిరిగితే అదేమైందంటే ఐదు వేలు లేకపోతే నాలుగు వేల ఐదు వందలు అలా తిరిగితే, అంటే మనం అప్పుడు తిరిగి తిరిగి ఓవర్ తిరిగి ఇది ఏమైందంటే బాగా లోడ్ పడి బోర్ మీద ఈ యొక్క లోపల రుద్దుకొని పిస్టన్ పైకి కిందికి బోర్ రింగులు అనేది అరిగిపోవడం లేదా బోర్ కొట్టేయడం అలా జరిగింది. ఇంకోటి ఇంకోటి వచ్చేసి ఏంటంటే డీజిల్ అనేది కూడా అంతే తగ్గిద్ది అనమాట. ఈ యొక్క rpm అనేది ఎక్కువ తిరగడం వల్ల మనం ఇప్పుడు చూడండి, ఈ యొక్క మనం స్పీడ్ లాక్లు ఇప్పుడు ఓపెన్ చేయించారంటే ఎమ్మటి ఇంజిన్ డీజిల్ అనేది తాగిద్ది అనమాట తాగిద్ది అనమాట. ఎందుకంటే ఎందుకు తాగిద్ది అంటే అది మనం ఎప్పుడైతే స్పీడ్ లాక్లు ఎలా పడితే అలా గెలుగుతాం అప్పుడు ఇంజిన్ oil అనేది తాగడం లేదా ఈ యొక్క డీజిల్ అనేది బాగా తాగడం అనేది చేసింది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ తెచ్చిన బండిని ఎప్పుడైనా కానీ పికప్ లేకపోతే వేరే రకంగా ఏమైనా సెట్ చేసుకోవాలి కానీ ఎట్లా పడితే అలా ఎలా పడితే అలా ఈ యొక్క స్పీడ్ లాక్లు అనేది ఓపెన్ చేయకూడదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనం స్పీడ్ లాక్ ఓపెన్ చేపిస్తామో అప్పుడే బండి అనేది ఖరాబ్ అవుతుంది, ఇంజిన్ అనేది ఖరాబ్ అవుతుంది అనమాట. సరిగా మన కస్టమర్ ఒక బండి మన మన సైడ్ నుండి వచ్చిండు అన్న చూసారుగా స్పీడ్ లాకులు ఎలా పడితే అలా పీకిచ్చిండు. ప్లస్ ఏంటంటే మన బోల్డ్ కూడా మార్చేశారన్నమాట. అలా బోల్డ్ మారడం వల్ల కూడా ఈ యొక్క ఇంజిన్ rpm అనేది బాగా ఓవర్ తిరిగి ఈ యొక్క బండి అనేది బోర్కు వచ్చింది అనమాట. బోర్కు వచ్చి చూసారు మొన్న ఏడేళ్ళు ఎనిమిది ఏళ్ళు అయింది మొత్తం ఆ బండికి. అలా ఎప్పుడైనా కానీ కొత్త బండ్లు అయినా కానీ క్లాసిక్ బండ్లు ఎప్పుడైనా తెచ్చినప్పుడు కొత్త బండ్లు ఏ బండి అయినా అప్ప అయినా కానీ మెగా అయినా కానీ స్పీడ్ లాకులు అనేది ఓపెన్ చేయించమాకండి. ఓకే ఫ్రెండ్స్, మన పికప్ లేకపోతే వేరే రకాలుగా ఎన్నో రకాలుగా సెట్ చేసుకోవచ్చు. వాల్ ట్యాప్ చేసుకోవచ్చు, లేదా మనం ఎదర మన వెనకైనా కానీ ఎదరైనా కానీ రైజింగ్ లెవెల్ అనేది సెట్ చేసుకోవచ్చు. తెలుసుగా మీకు ఆటోమేటిక్గా మనం ఎన్నో బండ్లు ఒక రైజింగ్ లెవెల్ అనేది సెట్ చేసి లేదా వాల్ ట్యాప్ సెట్ చేసి ప్లస్ ఏదో ఒకటి చేసి సెట్ చేసి మనం సెట్ చేసుకో సెట్ చేసుకోవచ్చు అనమాట పికప్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే కానీ అలాగే మరిన్ని టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.